మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కలాకల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నిలిచిన పురం మౌనిక రవీంద్ర కుమార్కు ఇంటింట ప్రచారంలో జోరు పెరిగింది. మాజీ గజ్వేల్ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి స్వయంగా పాల్గొని అభ్యర్థికి బలపరచడంతో గ్రామంలో రాజకీయ వేడి పెరిగింది. అభ్యర్థి మౌనిక మీడియాతో మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి గారి ఆశీస్సులతో, పార్టీ నాయకుల సహకారంతో ఇంటింట ప్రచారం చేపట్టాం. గ్రామ ప్రజలు చూపిస్తున్న ఆదరణ మా బలం. డ్రైనేజీ, స్ట్రీట్ లైటింగ్, ప్రాథమిక వసతుల అభివృద్ధికి కృషి చేస్తాం. అందరూ ఆశీర్వదించి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామని తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. నర్సన్న గారి నాయకత్వం, జై నర్సన్న, జై జై నర్సన్న.
నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థించిన సర్పంచ్ క్యాండిడేట్ పురం మౌనిక రవీంద్ర కుమార్. మేము కలాకల్ గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. ఈరోజు ప్రచారంలో భాగంగా డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. మేము ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుండి సర్పంచ్గా నిలబడ్డామని చెప్పాం. ప్రతి ఒక్కరూ సంతోషంగా మాకు welcome చెప్పారు. ప్రతి ఒక్కరు మద్దతు పలుకుతామని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఘన విజయం సాధించాలని కోరుతున్నాము. నర్సారెడ్డి గారి తరపున నుండి మమ్మల్ని సర్పంచ్గా నిలబెట్టారు. వారి పేరు తీసుకొస్తామని తెలియజేస్తున్నాను. ఘన విజయం సాధించాలని కోరుతున్నాను.